యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 19వ వచనం నుంచి 39వ వచనం వరకు. ఇక్కడ ఆయన తన ఉపన్యాసం అంటే పాత నిబంధన గురించి వివరణలన్నీ ముగించి ఇంక ఇక్కడి నుంచి ఆయన క్రియాపూర్వకంగా ఒక క్రైస్తవుడు ఇంత అనుభవాన్ని పొందిన తర్వాత ఎలా జీవించాలి అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఆయన 19వ వచనంలో చెప్తున్నాడు, కాబట్టి సహోదరులారా సహోదరులారా. కాబట్టి అనే మాట చాలా ప్రశస్తమైనది. ఎందుకంటే ఆ ముందు అధ్యాయాలు అన్నీ కలుపుకొని చెప్తా ఉంటున్నాడు. ఇంత శ్రేష్టమైన యేసు మనకుండగా, ఇంత శ్రేష్టమైన రక్షణ, ఇంత అద్భుతమైన ఆయన రక్తము, ఇంత శ్రేష్టమైన తెరవబడిన జీవపు మార్గం మనకుండగా మనము ఈ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుందాం అని చెప్తా ఉంటున్నాడు. మనము నేరుగా ఆయన దగ్గరికి రావచ్చు. ఈ భరోసాని వదిలిపెట్టొద్దు, ఈ విశ్వాసాన్ని వదిలిపెట్టొద్దు అని చెప్తూ ఆయన అంటున్నాడు, మనము తాజా అయిన అంటే నూతనమైన, పాత నిబంధన ఇచ్చే మార్గం కాదు కానీ నూతనమైన మార్గంలో వస్తున్నాం. రెండోది సజీవమైన మార్గంలో వస్తున్నాం. ఏంటి ఆ మార్గము అని అంటే, వాళ్ళైతే ఒక తెర దాటుకొని అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళేవాళ్ళు. అయితే మనము వాస్తవంగా పాత నిబంధనలు ఇంక వేరే ఏ మనిషి వెళ్ళాడు, కానీ కొత్త నిబంధనలో ఈ వాస్తవమైన దేవుని సాన్నిధ్యంలోనికి మనము నేరుగా ఆయన సన్నిధిలోనికే వెళ్ళొచ్చు. ఆయన సన్నిధిలోనికి వెళ్ళే మార్గం గురించి ఆయన మాట్లాడుతూ, ఎట్లయితే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడానికి ఒక తెర ఉండేదో, అట్లానే ఈ యొక్క శ్రేష్టమైన మార్గము ప్రభువు దగ్గరికి మనం వెళ్ళడానికి ఆ తెర ఆయన శరీరమే అని చెప్తున్నాడు. ఆ శరీరమైన తెర చినిగిపోతా వచ్చింది కనుక ఇప్పుడు దాని గుండా మనం వెళ్తున్నాం. ఇది తాజా అయిన కొత్త మార్గము, అంతేకాకుండా ఇది సజీవమైన మార్గము, అంతేకాకుండా ఇది సరిపోయిన మార్గం. ఆ మార్గం గుండా మనం నేరుగా, వాళ్ళైతే ఒక మందసం పెట్టె దగ్గరకు వచ్చేవాళ్ళు, దేవుని యొక్క సన్నిధిని వాళ్ళు తూకిగా లేక కొద్దిగా అనుభవించేవాళ్ళు. మనమైతే సాక్షాత్తు దేవుని సన్నిధిలోనికి వెళ్తున్నాం కనుక చాలా భయంతో, చాలా జాగ్రత్తతో మనము ఈయన సన్నిధిలోనికి వెళ్ళాలి అని చెప్తూ ఆయన అంటున్నాడు, మన విశ్వాసాన్ని పారేయొద్దు, మీ విశ్వాసాన్ని అట్లానే పట్టుకోండి. ఎందుకనంటే ఈ విశ్వాసంను బట్టి మన యొక్క దుష్ట మనసాక్షులు, ఆ తర్వాత మన దేహాలు అవి రక్తముతో చిందించబడి, ప్రోక్షించబడి, అంతేకాకుండా చిమ్మి మన శరీరములు నీళ్ళతో కడగబడుతున్నాయి. అంటే ఈయన ఇక్కడ తీసుకుంటున్న ఈ మాటలు పాత నిబంధనలో యాజకుల్ని ప్రతిష్ఠించేటప్పుడు వాళ్ళ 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 నీళ్లతో కడిగి ఆ తర్వాత రక్తము వాళ్ళ మీద చిమ్మేవాళ్ళు. కనుక ఈ నేపథ్యంలో ఆయన ఈ మాట వాడుతూ ఉంటున్నాడు. కనుక మనము ఆ అతి పరిశుద్ధ స్థలాన్ని దాటి ప్రభు దగ్గరికి మనం వెళ్తున్నాము అని అంటే మనము యాజకులుగా వెళ్తూ ఉంటున్నాం. కనుక మనల్ని మనం ప్రతిష్ఠించుకొని, ఒక యాజకుడు ఎలాగైతే ప్రతిష్ఠించుకొని, ఒక యాజకుడు ఎలాగైతే కడాఖండితంగా సిద్ధపడి వెళ్తాడో, మనం అలా ఆయన సన్నిధిలోనికి వెళ్ళేవారిగా ఉండాలని చెప్తున్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన ఆయన నమ్మకమైన వాడు. ఎట్లా నమ్మొచ్చు అని అంటే ఇంత చేశాడు, ఇంతకంటే ఎక్కువ ఆయన చేసేదేం లేదు కదా.
ఆయన అతి శ్రేష్టమైన క్రయధనాన్ని తన ప్రియకుమారుడిలోనే కట్టేశాడు. ఇంత గొప్ప క్రయధనాన్ని మాట ఇచ్చి పాత నిబంధనలో ఆ ప్రవచనాలు ఆ మాటని నెరవేర్చడానికి ఇంత దూరం వెళ్ళి అంత చేసిన ప్రభు ఖచ్చితంగా ఆయన ఇస్తున్న ప్రతి వాగ్దాన్ని నెరవేరుస్తాడు. ఆ భరోసాతో వెళ్ళాలి అని చెప్తా ఉంటున్నాడు. వెళ్ళాలని చెప్తూ ఇప్పుడు మీరు ప్రవర్తన మీ 24, 25 వచనాలు ఎలా ఉండాలి అని చెప్తున్నాడు అని అంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకళ్ళు మంచి కార్యాల కొరకు పురికొల్పుకుంటూ సహవాసంగా కూడొచ్చడం చాలామంది మానేస్తూ ఉంటున్నారు. అది మానేయకుండా చాలా జాగ్రత్తగా ఆ దినము సమీపించు కొలది, ఇక్కడ రాకడ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ దినము సమీపించు కొలది ఇంకా సహవాసంగా కూడరావడం పెంచుకోండి అని చెప్తున్నాడు. అంటే ఈ గుంపే, ఈ విశ్వాసుల గుంపే శాశ్వత కాలం కలిసి ఉంటారు కనుక వీళ్ళకి ప్రేమ చూపించండి, ఇక్కడ పోగొట్టుకోండి, ఒకరికొకరు మేలు చేసుకోండి. ఇది ఖచ్చితంగా ఖరీదుతో కూడిందే, ఇది ఖచ్చితంగా కొంచెం ఇబ్బంది కలిగించేదే, కానీ నష్టపోయినా పర్వాలేదు. కానీ నువ్వు ఈ మెట్టుకు వెళ్ళి ఎందుకు అనంటే ప్రతి దానికి జీతం ఉంది. ఇంత ప్రభు మనకు చేశాడు కాబట్టి మనము ఆయనకి చేయబద్దులమై ఉంటున్నాం, మనం ఆయనకి చేయ అర్హులమై ఉంటున్నాం. అంతేకాదు ఆయన కొరకు, ఆయన ప్రజల కొరకు చేయడం ఇది మనకు దేవుడు ఇచ్చిన అద్భుతమైన ధన్యత. దేవుని మీద ఉంటున్న ప్రేమని దాన్ని ఎప్పుడు పాత నిబంధనలో కొలిసినా కొత్త నిబంధనలో కొలిసినా, యేసు ప్రభువారిని అడిగిన, ఆ ధర్మశాస్త్ర పండితుడిని అడిగిన, పాత నిబంధనలో చూసినట్లయితే కూడా నీ దేవుడైన యెహోవాని పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ప్రేమించి సేవించడమే అని చెప్పి వెంటనే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాటని వాడుతూ ఉంటున్నారు. ఇక్కడ నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాటని ఎప్పుడైతే వాడుతూ ఉంటున్నారో ఇదే కొలబద్ద మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా అనే దానికి. కనుక మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనే దానికి కొలబద్ద సంఘం మీద మనకుంటున్న ప్రేమ, సంఘస్థుల మీద మనకుంటున్న ప్రేమ అనే వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇదంతా చెప్పిన తర్వాత ఆయన అంటున్నాడు, ఇదంతా తెలిసిన తర్వాత కూడా బుద్ధిపూర్వకంగా ఇష్టపూర్తిగా ఒకవేళ గనక నువ్వు పాపం చేస్తే ఇంకా వేరే మార్గమే లేదు అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా పాత నిబంధన బలులన్నీ కూడా 3 కారణాలకి మాత్రమే అర్పించవచ్చు. ఒకటి, వాళ్ళకి తెలియక, అంటే ధర్మశాస్త్రం ఇలా చెప్తుందని తెలియక పొరపాటున చేస్తే దానికి బలి అర్పించవచ్చు. ఒకవేళ వాళ్ళు ముందే ఉద్దేశించి ఆ పాపం చేయకుండా పరిస్థితి ఒత్తిడిని బట్టి అకస్మాత్తుగా జరిగిపోతే దానికి వాళ్ళు బలర్పించుకోవచ్చు. ఒకవేళ వాతావరణము, సమాజం బట్టి ఒక చచ్చిపోయిన శవాన్ని ముట్టుకోవాల్సి వచ్చి ఇలాంటి పరిస్థితులు అయితే వాళ్ళు అశుద్ధులు అవుతారు కనుక దానికి బలర్పించుకోవచ్చు. అంతే తప్ప బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా కావాలని పాపం చేస్తే పాత నిబంధనలో కూడా బలి లేదు. ఇక్కడ ఆయన అంటున్నాడు, మోషే ధర్మశాస్త్రం విషయంలో ఎవరన్నా బుద్ధిపూర్వకం కావాలని దాన్ని ఉల్లంఘిస్తే ఇద్దరు ముగ్గురు సాక్ష్యం ఇస్తే చాలు ఆ వ్యక్తిని చంపేయొచ్చు. అలాంటిది ఇంత శ్రేష్టమైన, మరీ శ్రేష్టమైన విధానంలో మనం వచ్చాం కదా. పాత నిబంధన విషయంలో ఉల్లంఘన అయితేనే మరణశిక్ష అయితే, మరి శ్రేష్టమైన విధానంలో మనం ప్రభు దగ్గరకు వస్తున్నాం కదా, ఇంకెంత జాగ్రత్తగా మనం ఉండాలి అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ రాస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇంకా దేవుని ఉగ్రత తప్పించుకోలేవు, దేవుని ఉగ్రతని కాదనలేవు. ఎవరి గురించి అంటున్నాడు ఈ మాట అని అంటే, ఎవరైతే మూడు విషయాల్ని ఖచ్చితంగా తృణీకరిస్తారో, అన్నీ ఎరిగిన తర్వాత కూడా విచ్చలవిడిగా బ్రతుకుతూ ఈ మూడు విషయాలు తృణీకరిస్తారు. మొట్టమొదటిది, వాళ్ళు దేవుని కుమారుణ్ణి వాళ్ళు పాదముల కింద తొక్కేవారిగా ఉంటారు. అంతేకాకుండా దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు కార్చిన అమూల్యమైన రక్తము, ఈ అద్భుతమైన రక్తాన్ని వాళ్ళు గేలి చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు కృపని అనుగ్రహించు ఆత్మని వాళ్ళు ధిక్కరించే వారిగా ఉంటారు. మనము రక్షించబడ్డానికి, రక్షణలో కొనసాగడానికి, దేవుడిని ఎదుర్కోవడానికి కావాల్సిందే ఈ మూడు ప్రాముఖ్యమైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా, ఆయన కార్చిన రక్తము ద్వారా, ఆత్మ కార్యము ద్వారా. ఈ మూడింటినే వీళ్ళు ధిక్కరిస్తే బుద్ధిపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా, ఇంకా దేవుడి దగ్గర కూడా వేరే మార్గమే లేదు. అందుకే వీళ్ళు ఖచ్చితంగా దేవుని ఉగ్రత పాలవుతారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, రక్షించబడిన తర్వాత విచ్చలవిడిగా బ్రతకడానికి వీల్లేదు. రక్షించబడిన తర్వాత ఇంక అయిపోయింది కదా, నేను రక్షించబడ్డాను కదా, ఎట్ట బతుకుతే ఏముంది, నా రక్షణ పోదు అని బ్రతకడానికి వీల్లేదు. ఎప్పుడైతే ఒక ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు అవుతాడో, ఇంక నేను ప్రధాన యాజకుడిని అయిపోయాను కదా, విచ్చలవిడిగా బతకడు, ఇంకా జాగ్రత్తగా బతుకుతాడు. ఎందుకంటే భయముతో వణుకుతో నేను ప్రధాన యాజకుడిని కాబట్టి దేవుడు నన్ను భయంకరంగా లెక్కడుగుతాడు అని బ్రతుకుతాడు. కనుక ఎంత ప్రత్యక్షత దొరికితే, ఎంత మేలులు దొరికితే, ఎంత దేవుని ఆశీర్వాదాలు దొరికితే మనం అంతా ఇంకా లెక్క చెప్పేవారిగా ఉండాలి. అది భయం పెంచాలి తప్ప నిర్లక్ష్యం పెంచకూడదు. కనుక వీళ్ళు బుద్ధిపూర్వకంగా ఈ మూడింటిని తృణీకరిస్తే ఇక వాళ్ళకి ఏమాత్రము ఆస్కారమే లేదు, బ్రతకడానికి వాళ్ళకి ఆస్కారమే లేదు, వాళ్ళు సమకూర్చబడ్డానికి ఆస్కారమే లేదు అని చెప్తున్నాడు. ఒక నిజంగా రక్షించబడిన వాడు ఈ స్థితికి ఎన్నడూ రాడు. ఒకవేళ వచ్చాడు అని అంటే బహుశా తన రక్షణ అనుమానాస్పదమైనదే. కనుక ఈ ఈ ఈ సందర్భంలో ఆయన పాత నిబంధన నుంచి లేఖనాలు తీసుకొని దేవుని చేతిలో పడుట చాలా భయంకరము, తీర్పు తీర్చుట నా పని అని ప్రభు చెప్తా ఉంటున్నమాట. దేవుడు తన ప్రజలను తీర్పు తీరుస్తాడనే పాత నిబంధన లేఖన భాగాన్ని తీసుకొని ఖచ్చితంగా ఒకవేళ ఆయన ఇచ్చిన లేఖనాలకు విరోధంగా పాపం చేస్తే, రూల్స్ నియమాలకు విరోధంగా పాపం చేస్తేనే ఇంత శిక్ష అయితే, ఆయన ప్రియకుమారుడు, ఆయన ఆత్మ, ఆయన ప్రియకుమారుడు రక్తానికి విరోధంగా పాపం చేస్తే ఇంక క్షమాపణ ఎక్కడ ఉంటుంది అని చెప్తున్నాడు. ఇది అయిపోయిన తర్వాత ఆయన వాళ్ళ ఆరంభ దినాల్ని గుర్తు చేస్తూ, ఒక్కసారి మీ ఆరంభ దినాల్ని గుర్తు చేసుకోండి, ప్రభు మీద విశ్వాసం పెట్టినందుకు మీ తోటి యూదులు, అంటే యూదా శ్రోతలకి రాస్తున్నాడు కాబట్టి మీరు ప్రభుని నమ్ముకున్న యూదులు ప్రభు నమ్ముకొని యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు చాలా శోధనలు పొందారు. మీ ఆస్తులు తీసేసుకున్నారు, మీ వాళ్ళని కొంతమందిని చంపారు, కొన్నిసార్లు చెరసాల్లో వేశారు, కొన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు, కొట్టారు, ఇవన్నీ చేశారు. అయితే మీరు ఇవన్నిటినీ చాలా సంతోషంగా ప్రభు కొరకు పోగొట్టుకుంటూ వచ్చారు. ఈరోజు ఎందుకు ఆ విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నారు? వెనక్కి వెళ్ళొద్దు, ఓపికతో పరిగెత్తండి, ఆ విశ్వాసాన్ని అట్లానే గట్టిగా చేపట్టుకోండి అని వాళ్ళని ప్రోత్సహిస్తూ అంటున్నాడు. మీరు గతంలో ఇదంతా చేశారు, ముందు కూడా ఇదే చేయండి అని చెప్తూ ఒక పరుగు పందెంలో పరిగెత్తేవాడు ఎలా తట్టుకుంటాడు ఆ పదాన్ని వాడుతూ అంటున్నాడు. దేవుని చిత్తం చేయాలంటే మనము ఎండ్యూరెన్స్, మనము ఓపికతో పరిగెత్తే వారిగా ఉండాలి. కనుక దేవుని చిత్తము అనేది ఊరికే మనం చేయగలిగింది కాదు. దేవుని చిత్తం అంటే ఏదో తెలిసేసుకున్నాం, ఏదో హాయిగా చేసేసేది కాదు. కానీ కడాఖండితంగా దాని కొరకు ప్రయాసపడి దాని కొరకు పరిగెత్తే వారిగా ఉండి అలా మనం దేవుని చిత్తం చేసేవారిగా ఉండాలి. అప్పుడు ప్రభు ప్రత్యక్షం అవుతాడు, మనకి బహుమానం తెస్తాడు, మన ప్రాణాల్ని మనం కాపాడుకున్న వారమవుతాం. ఇక్కడ రెండింటిని, ఒకటి దేవుని యొక్క కృప, రెండోది మానవుని యొక్క బాధ్యత. ఈ రెండు కలిసికట్టుగా వెళ్ళాలి. దేవుని కృప మానవుడు బాధ్యత రహితంగా ఉండడానికి వీల్లేదు. ఆయన కృపతో ఐగుప్తు నుంచి బయటకు తెచ్చాడు, వాళ్ళు బాధ్యత రహితంగా ఉన్నారు, ఆయన శిక్ష పడింది. కనుక దేవుని కృప మన బాధ్యత రెండు కలిసి వెళ్తాయి అనే సంగతి మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి చాలా భయముతో జాగ్రత్తతో మేము బ్రతికే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. నీవు ఒక దినాన బహుమానం ఇస్తావు. ఆ రక్షణ మేము భయంతో వణుకుతో కాపాడుకోవాలి. నువ్వు కృపనిస్తావు అనే ఆ భరోసాతో భయంతో జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.